It's V R T V News.
ప్రతిరోజు రాచమల్లు ప్రసాద్ అన్న చేసే కార్యక్రమాలు, మన ఎంపీ గారు చేస్తున్న కార్యక్రమాలు, అదేవిధంగా మన అధ్యక్షుల వారు చేస్తున్న కార్యక్రమాలు, ముఖ్యంగా అత్యంత విలువైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేస్తున్న ఆ కార్యక్రమాలన్నీ దాదాపు అన్ని లక్షల మందికి ఒకేసారిగా ఇక్కడ నుంచి పోయే అవకాశాన్ని పూర్తిగా ఏర్పరచడానికి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో స్టార్ట్ అవుతుందని సందర్భంగా.
ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యకర్తల సమావేశంలో పాల్గొంటున్న మరి పెద్దలు మన సభాధ్యక్షులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న గారికి, మన జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారికి, మరి పార్టీ సెక్రటరీ ఆర్గనైజేషన్ వజ్రభాస్కర్ రెడ్డి గారికి, పరిశీలకులు శ్రీనివాస్ రెడ్డి గారు పూల శ్రీనివాస్ రెడ్డి గారికి, మన చైర్పర్సన్ భీముపల్లి లక్ష్మీదేవి గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్లు బంగారు మున్రెడ్డి అన్న, అదేవిధంగా కాజా గారికి, ప్రొద్దుటూరు పట్టణంలో ఉన్న ముఖ్యమైన వైయస్సార్సీపీ నాయకులకు, మరీ మరీ ముఖ్యంగా ఈ సమావేశానికి నలభై వార్డుల నుంచి వచ్చిన నా అన్నదమ్ములు, అక్క చెల్లెమ్మలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను సవినయంగా. మీ అందరికీ తెలుసు, అక్టోబర్ చివరి వారంలో మనం ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నాం పరిశీలకులకు సంబంధించి. ఆ సమావేశంలో మనం ప్రధానంగా రెండు అంశాలు ఎక్కువ ప్రస్తావించాం. ఒకటి, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేక వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోటి సంతకాల సేకరణకు సంబంధించిన ఒక అంశం అయితే, రెండో అంశం పూర్తిగా మన పార్టీకి సంబంధించిన అంశం. మన పార్టీకి సంబంధించిన కార్యకర్తలందరినీ కూడా కమిటీల రూపంలో, కమిటీల సభ్యులుగా మరి కమిటీలు వేసి నియోజకవర్గంలోని ప్రతి వార్డులో, అదేవిధంగా రూరల్ మండలం కావచ్చు, రాజుపాలెం మండలంలో ప్రతి గ్రామంలో కమిటీల ఫార్మేషన్కి సంబంధించిన అంశం మరి ఆ రోజు మాట్లాడుకున్నాం. అంటే ఈ రెండు అంశాలు. ఇందులో మొదటగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రాచమల్లు ప్రసాద్ రెడ్డి అన్న గారి నేతృత్వంలో ఇక్కడున్న కార్యకర్తలు, నాయకులందరి కష్టంతో మీ అందరూ పనిచేయడం వలన ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఇందాక ప్రసాద్ రెడ్డి అన్న చెప్తున్నాడు తొంభై వేల సంతకాలు సేకరించామని చెప్పి చెప్తా ఉన్నాడు. హ్యాట్స్ ఆఫ్ మీ అందరికి కూడా. కష్టపడి పనిచేసినారు, ఇంత పెద్ద ఎత్తున ప్రజల మద్దతు కూడగట్టారు ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా. మరి రెండో అంశం, ఇది మన పార్టీకి అనే లాంగ్ రన్ మనందరికీ సంబంధించిన అంశం. ఇది గ్రామ కమిటీలు, అదేవిధంగా వార్డు కమిటీలు ఏర్పాటు చేసుకోవడం. అందులో భాగంగా మరి ఇవాళ ప్రొద్దుటూరు పట్టణానికి సంబంధించిన ఈ సమావేశం మనం జరుపుకుంటా ఉన్నాం. ముఖ్యంగా నేను ఆ రోజు ఆ మీటింగ్లో కూడా చెప్పిన, మళ్ళీ చెప్తా ఉన్నా, అన్ని నియోజకవర్గాలకు పోతే నేను ఇది చేయండి అది చేయండి అని చెప్తా ఉన్నా. ప్రొద్దుటూరుకు వస్తే మాత్రం చెప్పడం కంటే నేర్చుకోవడం ఎక్కువ ఉంది. ప్రసాద్ అన్న మీ అందరినీ చాలా చక్కగా క్యాడర్ని గైడ్ చేస్తూ ఉన్నాడు. పార్టీలో ప్రతి గ్రామంలో ప్రతి వార్డులో ఏ రకంగా కమిటీలు ఫామ్ చేయాలని చెప్పి ఆయన ఇప్పటికే పరిశీలకులకైతే చాలా ఎక్సలెంట్గా ఆయన ట్రైనింగ్ ఇచ్చినాడు. అంటే దీనిలో ఆబ్జెక్టివ్ ఒకటే, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కమిటీల నిర్మాణం, పార్టీ నిర్మాణం అనేది అత్యంత సీరియస్గా తీసుకున్నారు. ఇప్పటి వరకు మీరు ఆలోచించండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇన్నేళ్ల ప్రయాణం జరిగిందంటే కారణం జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో ఉన్న ఆదరణ, డాక్టర్ వైఎస్ఆర్ గారి ఆశీస్సులు, మీ అందరి రెక్కల కష్టం, ఈ మూడింటి వలనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంత దూరం ప్రయాణం చేసింది. మరి ఇవాళ పార్టీని భవిష్యత్తులో మరింత సన్నద్ధంగా, మరింత పటిష్టంగా తయారు చేసుకోవాలంటే సంస్థాగతంగా పార్టీ నిర్మాణాన్ని బలంగా తీర్చిదిద్దుకోవాలి. అందులో భాగంగానే ఈ కమిటీల నిర్మాణం, ఈ కమిటీల ఏర్పాటు అనేది అత్యంత సీరియస్గా మన పార్టీ నాయకత్వం తీసుకుంది. ఏదైతే మనం కమిటీలు వార్డుకు సంబంధించిన పదహైదు మందితో మెయిన్ కమిటీ వేస్తున్నామో, అదేవిధంగా ఏడు విభాగాలు ఏదైతే మహిళా విభాగము, ఎస్సీ విభాగము, బీసీ విభాగము, మైనార్టీ విభాగము, యువత స్టూడెంట్ విభాగము, రైతు విభాగం, ఇట్లా విభాగాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాము. ఈ వార్డు విభాగంలో కావచ్చు, వార్డు మెయిన్ కమిటీలో కావచ్చు, ఈ విభాగాలకు సంబంధించిన కమిటీలో కావచ్చు, సగటున ఒక్కొక్క వార్డుకు కనీసం వంద మంది కార్యకర్తలు ఈ కమిటీల రూపంలో ఈ ఏడు విభాగాల్లో కానీ వార్డు కమిటీలో కానీ వచ్చే అవకాశం ఉంది. ఆ వంద మంది ఎట్టి పరిస్థితుల్లో కరడుగట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అయి ఉండే విధంగా ఖచ్చితంగా మీరు చర్యలు తీసుకోమని చెప్పి కోరుతా ఉన్నా. ఆ జాగ్రత్త తీసుకోమని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నా. ఇవాళ ఈ సమావేశం తర్వాత వార్డు స్థాయిలో మీరు నెక్స్ట్ సమావేశం పెడతారు. ఆ వార్డు స్థాయి సమావేశం పెట్టినప్పుడు మీరు ఆ వార్డు కమిటీ అధ్యక్షుడు ఎవరు, ఆ వార్డు కమిటీ సభ్యులు ఎవరు అనేది ఎన్నుకుంటారు. అదేవిధంగా ఈ ఏడు విభాగాలకు సంబంధించిన అధ్యక్షులు ఎవరు, సభ్యులు ఎవరు అనేది మీరు ఎన్నుకుంటారు. మీరు ఎవరినైతే అధ్యక్షులుగా, ఎవరినైతే సభ్యులుగా ఎన్నుకుంటున్నారో వార్డు స్థాయిలో మీటింగ్లు పెట్టి వాళ్ళందరూ కూడా నికార్సైన వైఎస్ఆర్ పార్టీ అభిమానులు అయి ఉండాలనే విషయాన్ని మాత్రం తప్పకుండా ఆ జాగ్రత్తను తీసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నాం. ఎందుకంటే భవిష్యత్తులో ఇంతకాలం పార్టీ కోసం పనిచేసినాం, ఇంకా భవిష్యత్తులో పనిచేయబోతా ఉన్నాం. పార్టీ కోసం ఇంత కష్టపడి పనిచేసి ఇంకా భవిష్యత్తులో పనిచేయబోతున్న మీ అందరికీ సరైన గుర్తింపు ఉండాలి. సరైన గుర్తింపు మరి ఇవాళ ఈ కమిటీల్లోకి వచ్చేస్తే కనుక ఈ వంద మందిలో ఆ వార్డులో తీసుకునే ఆ వంద మంది సభ్యుల్లో అధ్యక్షుల్లో మీ అందరి కమిటీల రూపంలో వచ్చేస్తే ప్రొద్దుటూరు పట్టణంలో దాదాపు నాలుగు వేల మంది, నలభై వార్డులు ఇంటూ వంద మంది, సగటున మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల మందితో కూడిన కమిటీ ఏర్పాటు అవుతుంది. వీళ్ళందరికీ పార్టీ తరఫున క్యూఆర్ కోడ్తో కూడిన ఒక ఐడి కార్డు ఇవ్వబడుతుంది. వీళ్ళందరికీ కూడా ఒక గుర్తింపు ఇవ్వబడుతుంది. భవిష్యత్తులో ఇవాళ లాస్ట్ మీటింగ్లో ప్రసాద్ అన్న చెప్పినాడు, దీని వలన ఈ కమిటీ సభ్యుల్లో ఉండే వాళ్ళకి ఏమిటి ప్రయోజనం అని. ఇవాళ గుర్తింపు ఉంటుంది, భవిష్యత్తులో ప్రాధాన్యత ఉంటుంది, మనం అధికారంలోకి వచ్చినాక తప్పకుండా ప్రయోజనం కూడా ఉంటుందని ఆ రోజు ఆ మీటింగ్లో ఆయన చెప్పినారు. తప్పకుండా దాన్ని మరొకసారి నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి తప్పని తప్పకుండా దీన్ని గతంలో మనం కమిటీలు వేసినాం, గతంలో కూడా కమిటీలు వేసినాం. మనం పార్టీ ఆఫీస్లో కూర్చొని మనకున్న అవగాహనతో టకాటకా పేర్లు రాసి ఇచ్చేసి ఉంటాం. కానీ ఈసారి అటువంటిది వద్దు. కొంచెం ఆర్గానిక్గా, కొంచెం శాస్త్రీయంగా, కొంచెం రియలిస్టిక్గా వార్డులో సమావేశం ఏర్పాటు చేసి ఆ కమిటీని ఎన్నుకునే కార్య ప్రక్రియ తప్పకుండా చేపట్టమని మీ అందరినీ కూడా పేరు పేరున మనవి చేస్తూ, ఈ కమిటీల ఏర్పాటు కన్నా పూర్తయితే ఇందాక భాస్కర్ అన్న చెప్పినట్టుగా ప్రొద్దుటూరు మొత్తం పట్టణం అయితే నలభై యూనిట్లు, రూరల్ మరియు రాజుపాలెం కలుపుకుంటే నూట ఇరవై యూనిట్లు అవుతాం. ఈ నూట ఇరవై యూనిట్లలో కూడా నూట ఇరవై సోషల్ మీడియా గ్రూప్స్ ఉంటాయి మనకు. అంటే మనం చే చేసే కార్యక్రమాలు, చేపట్టే కార్యక్రమాలు విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళచ్చు. మనం ఈ సో
మనం చేసిన పనులు, చేయబోయే పనులు ప్రజల ప్రజల దగ్గర తీసుకెళ్ళచ్చు. ఉదాహరణకు మనం అధికారంలో ఉన్నప్పుడు ప్రసాద్ రెడ్డి అన్న పట్టుబట్టి దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు వెచ్చించి భూసేకరణ చేసి ప్రభుత్వం భూమి కొనుగోలు చేసింది. రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి ఇరవై ఐదు వేల మందికి పట్టాలు ఇచ్చి ఇళ్ళ ఇళ్ళ నిర్మాణం మొదలుపెట్టాం. సుమారుగా మధ్యలో ఉన్నాం. మరి ఇది మనం ఎఫెక్టివ్గా చెప్పుకోలేకపోయినాం. అదేవిధంగా మున్సిపాలిటీకి సంబంధించి డ్రైన్లు కానీ, డ్రింకింగ్ వాటర్ పైప్ లైన్ల మార్పు కానీ, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు మనం మంజూరు చేసి పనులు పురోగతిలో ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా ఆ రోజుల్లో మనం చేసేది చెప్పుకోలేకపోయినాం. అదే మన దగ్గర ఎఫెక్టివ్గా సోషల్ మీడియా గ్రూపులు ఈ మాదిరి ఆర్గనైజ్డ్గా, సంస్థాగతంగా పటిష్టంగా ఉండి ప్రతి వార్డులో ప్రతి గ్రామంలో ఉండింటే, మన దగ్గర సంస్థాగత నిర్వహణ పటిష్టంగా ఉండింటే మనం చేసినవి, మనం చేయబోయేటివి రెండు కూడా ప్రజలకు చక్కగా తీసుకెళ్లే అవకాశం మనకు ఉండింది. రాష్ట్ర స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని మెడికల్ కాలేజీలు కట్టారని ఈ రోజు అందరూ గ్రహిస్తూ ఉన్నారు. ఆయన ఆయన అధికారంలో ఉండగానే పదిహేను మెడికల్ కాలేజీల్లో పది దాదాపు పూర్తి చేసినారు. మరి ఈరోజు అందరికీ తెలుస్తా ఉంది, ఈ ప్రభుత్వం ఎప్పుడైతే ప్రైవేటీకరణ చేసే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేసిందో అప్పుడు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, ఓహో ఇంత పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు నిర్మించారా, ఇంత పెద్ద ఎత్తున పోర్టులు నిర్మించారా, ఇంత పెద్ద ఎత్తున హార్బర్లు నిర్మించారా, ఇంత పెద్ద ఎత్తున మరి అభివృద్ధి కార్యక్రమాలు చేశారా, ఇంత పెద్ద ఎత్తున స్కూళ్ళు మార్చారా, ఇంత పెద్ద ఎత్తున పథకాలు ఇచ్చారా అని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా గ్రహి గ్రహిస్తూ ఉన్నారు, గమనిస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ పార్టీని సంస్థాగతంగా నిర్మాణం చేసుకునే విషయంలో, ఈ కమిటీల ఎంపిక ప్రక్రియ చేసుకునే విషయంలో మీ అందరూ కూడా శ్రద్ధ వహించమని, బాధ్యత తీసుకోమని చెప్పి పేరు పేరున మీ అందరినీ కూడా మనవి చేసుకుంటూ ఈ తొలి సమావేశాన్ని విజయవంతం చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై జగనన్న, జై జగనన్న, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
నిజమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలనే కమిటీలో వేయండి. ఈరోజు ఈ మీటింగ్కి వచ్చిన వ్యక్తులు కూడా నికార్సైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలేని మీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు చెప్పిన తర్వాత అన్నాటికి అన్ని ఎదురు ఎదురులకి తట్టుకోగలి నిలబడగలిగిన వ్యక్తులు మాత్రమే ఇక్కడ రండి అని చెప్పిన తర్వాత ఏం జరిగితే జరిగింది పో, నేను మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులుగానే నిలబడిపోతా అనే ఉద్దేశంతో ఈ పార్టీలో భాగస్వాములై ఈ పార్టీ కోసం పోరాడే.
అది మేము ఎవరము కూడా ఓర్చలేదు. నేను కానీ రాచమల్ల అన్న కానీ ఎవరు కూడా ఓర్చలేదు, ఇంక్లూడింగ్ మీరు కూడా ఓర్చలేదు. కార్యకర్తలు కూడా, కార్యకర్తలకు ఫ్రీ హ్యాండ్ ఉండాలి. ఎప్పుడైనా కూడా కార్యకర్తలే పార్టీకి ఎన్నుముక్క. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో ఇదే కమిటీల టైప్లో బూత్ లెవెల్ కమిటీలు వేసినాము. మనకుండే మూడు వందలు మూడు వందల బూత్లో బూతుకు పది మందిని ప్రతి లీడర్ నేను కానీ రాచమల్ల అన్న కానీ ప్రతి ఒక్కరం కానీ చూసుకొని మన కార్యకర్తలు ఎవరు మనమని ఒక మూడు వేల మందితో సైన్యం రెడీ చేసుకున్నాం. ఈ సైన్యంతో పాటు మనకు సోషల్ మీడియా అన్నీ ఉన్నాయి. ఆ రోజు ఏ చిన్న ఇష్యూ జరిగినా కూడా సోషల్ మీడియాలో అప్పర్ హ్యాండ్ మందే ఉన్నది. ఆ ఎలక్షన్ ఎలా చేసినామంటే ఒక నాయకుడు ఎలక్షన్ ఏం చేయలేదు, మన ఇంట్లో ఎలక్షన్ మనవాడు నిలబడతాడు, మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలని చేశాం. చాలామంది ఏమని ఏమని ఉన్నదంటే జగనన్న సీఎం కావాలి, మన జిల్లా వాడిని సీఎం పీఠంలో చూడాలని మనం వర్క్ చేశాం. కానీ ఎలక్షన్లు గెలిచినాం భారీగా. మన దురదృష్టం శాతం చాలామంది కొన్ని మంది కార్యకర్తలు కూడా అర్థం చేసుకునేటి కొన్ని మంది మాట్లాడే విధానంలో రెండేళ్లు కేవలం మన అభివృద్ధిలో కరోనా అనే వ్యాధి అది కార్యకర్తలను, నాయకులను, రాష్ట్రాన్ని, దేశాన్ని కూడా ముంచింది. ఎక్కడైనా మీడియాలో కూడా ఎవరైనా స్పోక్స్ పర్సన్ మాట్లాడితే వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. ఒక పోలీస్ బలగాన్ని పెట్టుకొని మన కార్యకర్తలందరినీ కూడా భయప్రాంతులు చేశారు. కానీ సమయం ఏమీ కాలేదు మిత్రమా, మనం అందరం కూడా ఒకటిన్నర రెండేళ్ల సమయం అయిపోయింది. ఇప్పుడు భయం అనే సంఖ్యలే మనకెవరికి లేదు.